ఇది ఖైనీ కాదా ఇది?
అయినా కాదు సార్.
ఏంటిది మరి?
ఈ గుటక అనమాట.
గుట్కానా? గుట్కాలు లేవుగా, బ్యాన్ చేసేసారుగా.
అమ్ముతారు కదా.
అమ్ముతున్నారా? ఏ, ఇదేం మంచి కలర్ఫుల్గా ఉంది. ఏంటి విమల్లా? గుట్కాయేనా? వాసన కూడా మంచి మంచి బాగుంది, జరదలాగా. మాకు అలవాటు లేదులే. ఎంత ఏంటిది?
20 రూపాయలు సార్.
20. బయట అఫీషియల్గా అమ్ముతున్నారా షాపుల్లో? బయట ధైర్యంగా ధైర్యంగా కొనుక్కొచ్చేసుకోవచ్చు. రోజుకి ఎన్ని వేస్తారు?
ఏ ఒకటే ఉంటుంది సార్. పనిలోకి వెళ్తాం. ఇప్పుడు కొంచెం చేసుకొని మధ్యాహ్నం కొంచెం చేసుకుంటాను.
మధ్యాహ్నం కొద్దిగా, ఇప్పుడు కొద్దిగా. ఇంకా అలవాటు అయిపోయిందా? ఇంక సిగరెట్ అయ్యేం తాగరు?
సిగరెట్లు అలవాటు.
డైలీ వేసుకోవాల్సిందే.
డైలీ అంటే పనిలోకి వెళ్ళినప్పుడే కొనుక్కుంటాం.
మరి క్యాన్సర్లు అవి వస్తాయంటారు కదా, తెలుసా? వచ్చినా పర్లేదా?
దేవుడే ఉన్నాడని నమ్ముతాను.
దేవుడు ఉన్నాడా? క్యాన్సర్ వస్తే దేవుడు ఏం చేస్తాడు మనం గుట్కా తిని?
అలవాటు.
అయితే తెలిసే, నీకు తెలిసే వేసుకుంటున్నావు. వేసుకో వేసుకో.
పళ్ళు లాగేస్తాయి సార్, అలవాటు.
పళ్ళు లాగేస్తాయా? ఆహా. ఎన్నాళ్ళ నుంచి తింటున్నావేంటి?
ఇది రూపాయి ఉన్నప్పుడు కానీ తింటాం.
ఏమండి?
రూపాయి ఉన్నప్పుడు కానీ.
అంటే 10 ఏళ్ళ, 20 ఏళ్ళ?
20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళ నుంచి తింటున్నావు కాబట్టి ఇక పళ్ళు లాగేస్తున్నాయి. తినకపోతే కష్టం, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మా చికెన్ గికెన్ తెచ్చుకున్నా.
చికెన్ ఏం తెచ్చుకున్నాక టేస్ట్ ఉండదు.
టేస్ట్ ఉండదు.
దీని టేస్టే. మరి పళ్ళు కూడా పాడైపోతున్నాయి, చూపించుకో ఒకసారి.
వెళ్ళాలి సార్, జీతం పడితే.
ఏం పని చేస్తావు?
KLL cleaning work.
KLU క్లీనింగా? కానీ కొద్దిగా ఆలోచించు మరి ఒకసారి. క్యాన్సర్లు బాగా వస్తున్నాయి, అందుకు వేరే వేరే దానికి మెల్లగా ట్రాన్స్ఫర్ అయిపోయి ఒక పొడి అలాంటి వాటికి.
ఆపేద్దామని అందుకనే.
ఆపే ఆపే, నేను వీడియో తీస్తున్నాను ఇది.